వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ఆయన సన్నిధి మీకు తోడై ఉండి పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించాలని మీ కొరకు మేమందరము ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఎత్తిపట్టి మొరపెడుతున్నాం. ఎందుకంటే ఆయన ఆ ప్రార్థన వినేవాడు కాబట్టి మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ధైర్యంగా సంతోషంతో దేవుని వాక్యాన్ని నమ్మి ఆయన ఇచ్చిన కృప చొప్పున నడిపించబడండి. ఎందుకంటే ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, చాలా రోజుల నుంచి నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఒక అద్భుతమైన కార్యం నా జీవితంలో జరిగిస్తాడా దేవుడు, అద్భుతాలు నా జీవితంలో జరుగుతాయా అని కొన్నిసార్లు నువ్వు ఆలోచిస్తూ దేవుని వాక్యాన్ని వింటున్నావేమో, ప్రార్థన చేస్తున్నావేమో. అయ్యా నా జీవితంలో అద్భుతం చేయ్యా, నా జీవితంలో గొప్ప కార్యం చేయ్యా అని నువ్వు దేవుని బిడ్డలారా ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావేమో. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నువ్వు అనుకుంటుండొచ్చు, ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడు, అప్పుడు జరిగిన అద్భుతాలు ఈ రోజు కూడా జరుగుతాయా, నా జీవితంలో మేలు దేవుడు చేస్తాడా, నేను అద్భుతాన్ని చూడగలుగుతానా అని కొన్నిసార్లు నువ్వు ఆలోచిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? అయితే దేవుని బిడ్డ, నీవు నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. ఎందుకో తెలుసా? ఆయన వాక్యం ఏమని సెలవిస్తుందంటే, యోబు రాసిన పుస్తకం 9వ అధ్యాయం 10వ వచనంలో, లెక్కలేనన్ని అద్భుత క్రియలు ఆయన చేయుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఒక్కటి అడుగుతున్నావు, ప్రభు ఈ ఒక్క అద్భుతం నా ఉద్యోగ విషయంలో చేయండి అయ్యా, ఈ ఒక్క అద్భుతం నా యొక్క హెల్త్ విషయంలో, మ్యారేజ్ విషయంలో, ఈ యొక్క ఆర్థికమైన ఇబ్బందులలో నుండి నేను బయటపడినట్లుగా ఒక్క అద్భుతాన్ని చేయండి అయ్యా అని దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడుతున్నావేమో. నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ స్పిరిచువల్ లైఫ్ కొరకు అయ్యా ఒక్క అద్భుతాన్ని చేయండి అని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అయితే దేవుడు ఈ ఉదయకాలంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, లెక్కలేనన్ని అద్భుత క్రియలు ఆయన చేయుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డ, నీ జీవితంలో 1, 2, 3 కాదు, లెక్కలేనన్ని, నీ ఊహకందని, నువ్వు ఊహించని అనేకమైన అద్భుతమైన కార్యాలు యేసయ్య నీ జీవితంలో జరిగించబోతున్నాడు, నీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. ఎందుకంటే నీవు ఆయనని నమ్ముతుండగా ఆయన అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నాడు గనుక ఈ మాటను నమ్మండి. ఎదిగో ఈ మాటని నమ్మి ప్రభువుని స్తుతించండి. ఎదిగో నీ జీవితంలో, నీ కుటుంబంలో అనేకమైన అద్భుతమైన కార్యాలు నీవు లెక్కించలేవు, అన్ని కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. కాబట్టి ఉదయకాలం నీ వాక్యాన్ని నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. నిరంతరం పరిశుద్ధుడు అయిన దేవా, అవునయ్యా, కొన్నిసార్లు అయ్యా ఈ యొక్క అద్భుతము జరిగితే చాలు అని అనుకుంటాం. కానీ నాయన ఒక్కటి కాదు ప్రభువా, నిన్ను నమ్మిన వారు, నీ యందు విశ్వసించిన వారి జీవితంలో లెక్కలేనన్ని అద్భుతాలు ఆయన చేయుచున్నాడు అని వాక్యాన్ని మేము చదువుకున్నాం. అవునాయనా, నువ్వు లెక్కలేనన్ని అద్భుతాలు చేసే దేవుడో ప్రభువా, మేము లెక్కించలేము అన్ని అద్భుతాలు నువ్వు చేసే దేవుడో గనుక నీ బిడ్డలు ఈ సమయంలో మాటలు నమ్ముతూ రిసీవ్ చేసుకుంటుండగా వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో అద్భుతము జరుగునుగాక నాయన. వారు లెక్క పెట్టినప్పుడు అయ్యా ఇంకను అవి ఇంకా అధికమవునుగాక. అన్ని కార్యాలు వారి జీవితాలు, వారి కుటుంబాల్లో జరిగించి మహిం పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.